టీటీడీలో వాటాల గురించి కొట్లాటలు మానుకొని సామాన్యుల గురించి పట్టించుకోవాలని అధికార పార్టీ కూటమి నేతలకు రౌండ్ టేబుల్ సమావేశం విజ్ఞప్తి చేసింది. సిఐటియు ఆధ్వర్యంలో srivari మెట్టు చిరు వ్యాపారులు సాగిస్తున్న నిరసన దీక్ష గురువారం నాటికి తొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా srivari మెట్టు వ్యాపారులకు మద్దతుగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వివిధ ప్రజా సంఘాల నేతలతో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో పలువురు ప్రసంగించారు. సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలువురు ప్రజా సంఘాల నేతలు మాట్లాడుతూ టీటీడీలో సాగుతున్న దందాలతో మార్పేమీ లేదని, సామాన్యుల పట్ల కనీస స్పందన కూడా లేదని ఆరోపించారు. సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణలు ప్రసంగిస్తూ తిరుమల కొండపై రాజకీయాలు వద్దంటూనే రాజకీయ నేతల చేతుల్లో నిర్ణయాలు బందీగా మారిపోయాయని ఆరోపించారు. ఆఖరికి తట్టలు పెట్టుకుని అమ్ముకునే వ్యాపారాల నుండి పై స్థాయి టెండర్ల దాకా వీరి జోక్యం లేకుండా ఏమీ సాగడం లేదని అన్నారు. srivari మెట్టు వ్యాపారులు గత ఇరవై ఏళ్లకు పైగా srivari మెట్టు మార్గంలో సమోసాలు, బొరుగులు, బిస్కెట్లు, కూల్ డ్రింక్లు, కుంకుమ భరణిలు వంటివి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారని, ttd యాజమాన్యానికి పలు రకాలుగా ఉపయోగపడుతున్నారని ప్రస్తావించారు.
ఇట్లాంటి వాళ్ళ మీద కత్తి కట్టడం ఏ రకంగా న్యాయమో మనకు అర్థం కావడం లే. ttd వాళ్ళు రోజు మాటలు చెప్తా ఉంటారు. ఇంతకు మునిపే రాధా రాధాకృష్ణ గారు చాలా వివరంగా చెప్పాడు విషయాలన్నింటిని కూడా. కొండ మీద దేవుణ్ణి అడ్డం పెట్టుకొని ఎన్ని రకాల అరాచకాలు అన్యాయాలు చేయాలో అన్నీ చేస్తూ ఉంటారు. సామాన్యుడి దగ్గరకు వచ్చేటప్పటికి రూల్స్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా మాట్లాడతారు. ఇప్పుడు ఆ srivari మెట్టు వ్యాపారస్తులను అక్కడ వ్యాపారాలు చేయనీయకుండా ఎందుకు అడ్డుకుంటూ ఉన్నారంటే పులిని సాగుగా చూపిస్తున్నారు. పులి పడిందేమో అలిపిరి దగ్గర, అక్కడొచ్చి పసిబిడ్డను చంపేసింది మనకందరూ కూడా తెలుసు. పులి అలిపిరిలో కనిపిస్తే అలిపిరిలో అంగళ్ళు మూసేసినా ఉంటే దానికి ఏమన్నా అర్థం ఉంటుంది? అలిపిరిలో అంగళ్ళన్నీ ఉంటాయి, అదనంగా కొత్త అంగళ్ళు వస్తాయి. ఫారెస్ట్ వాళ్ళు ycp అధికారంలో ఉండేటప్పుడు వరుసగా పదో ఇరవయో కొత్త అంగళ్ళని ఇచ్చేశారు. అలిపిరిలో కొత్త అంగళ్ళు వస్తాయి, పాత అంగళ్ళు ఇంకా అదనంగా పెట్టుకుంటారు. srivari మెట్టు దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ ఉండే వాళ్ళందరినీ తరిమేసి పులి వస్తుందని చెప్పి మాట్లాడుతారు. దీనికి ఏమన్నా అర్థం పర్థం ఏమన్నా ఉందా? ఏ అధికారి దీనికి సమాధానం చెప్పడు.